Hello everyone, this is Ramu. Welcome to EduTech. ఈ వీడియో Electricity లో సెకండ్ పార్ట్. దీంట్లో మనం potential, potential difference ఇంకా ohms's law discuss చేస్తాము. potential అనే పదము లాటిన్ నుంచి వచ్చింది. potential అనగా పవర్ అనే అర్థం వస్తుంది. కానీ ఫిజిక్స్లో వచ్చిన తర్వాత potential కి కొంచెం వేరే డెఫినేషన్ ఉంది. potential అంటే ఒక పార్టికల్ని ఒక ఇన్ఫైనైట్ డిస్టెన్స్ నుంచి ఇక పాయింట్కి తీసుకురావడాన్ని potential అంటాము. Work done on unit positive charge to move from infinite distance to the point is called potential అంటారు. potential difference అంటే డిఫరెన్స్ బిట్వీన్ the potential అంటారు. అంటే మనకు రెండు చోట్ల potential ఉన్నప్పుడు వాటి మధ్య ఉన్న డిఫరెన్స్ potential difference అంటాము. లేదంటే ఇంకో ఇలా చెప్పాలి అంటే ఒక ఛార్జ్ని ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి తీసుకెళ్ళాలి అంటే కొంత అమౌంట్ ఆఫ్ వర్క్ అనేది జరగాల్సి ఉంటుంది. అంటే దానిపైన ఫోర్స్ అప్లై అవ్వాల్సి ఉంటుంది. దాన్ని మనం ఏమని చెప్పవచ్చు? potential డిఫరెన్స్ని వీతో డినోట్ చేస్తారు. Okay, work done on a unit positive charge అని చెప్పాము, క్యూ అనమాట. ఇక్కడ యూనిట్ పాజిటివ్ ఛార్జ్ అంటే క్యూ అని వస్తుంది. మరి వర్క్ అంటే ఇక్కడ ఏంటిది? వర్క్ అంటే ఫోర్స్ ఇంటూ డిస్ప్లేస్మెంట్ కదా, ఫోర్స్ ఇంటూ డిస్ప్లేస్మెంట్ కదా. So force into displacement D అని తీసుకుందాం. ఇక్కడ డిస్ప్లేస్మెంట్ డి అని తీసుకుందాము. మరి ఫోర్స్ని ఎవరు అప్లై చేస్తున్నారు? ఫోర్స్ని ఎవరు అప్లై చేస్తున్నారు? ఇక్కడ ఒక ఛార్జ్ని మూవ్ చేయాలి అంటే ఎలక్ట్రిక్ ఫీల్డ్ కొంత ఫోర్స్ని అప్లై చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ ఫోర్స్ని ఎలక్ట్రిక్ ఫోర్స్ అని చెప్పొచ్చు కదా మనం. So electric force E by Q అని చెప్పొచ్చు. ఇప్పుడు చూడండి, మనం దీన్ని డిఫైన్ చేయవచ్చు అనమాట. Work done on a unit positive charge to move from infinite to the point అని చెప్పొచ్చు. సో దీనికి మనం యూనిట్ రాయాల్సి ఉంటుంది. Unit of work is joule అవుతుంది. అండ్ యూనిట్ ఆఫ్ చార్జ్ వచ్చేసి మనకి కూలుమ్ అవుతుంది. సో జౌల్ పర్ కూలుమ్ వచ్చేసి మనకి యూనిట్ ఆఫ్ potential difference అవుతుంది, potential difference అవుతుంది. దీన్ని మనం ఏమని రాయవచ్చు అంటే వోల్ట్ అని రాయవచ్చు. దీన్ని వోల్ట్ అని రాయవచ్చు. అంటే దాని అర్థం ఏంటి ఇక్కడ? ఒక వోల్ట్ అంటే 1 వోల్ట్ అంటే 1 joule of work is done, 1 joule of work is done on 1 coulomb of charge to move from infinite to the point అనమాట. దీన్ని మనం ఏమంటారంటే potential difference అంటారు అనమాట. potential difference ఇంకోలా చెప్పాలంటే మనము వోల్టేజ్ అని కూడా అంటాము, వోల్టేజ్ అని కూడా అంటాము. అంటే వోల్టేజ్ యూనిట్ ఏంటి? వోల్ట్. దీన్ని అలానే దీన్ని వోల్ట్ని వోల్టేజ్ అని కూడా అంటాము, దాన్ని potential difference అని కూడా అంటాము. ఓకే, ఇప్పుడు let consider two part అనుకోండి. ఇక్కడ ఒక చోట ఏ అనే ఒక పార్ట్ ఉంది, ఇంకా బి అనే ఒక ఇంకొంచెం దూరంలో ఉందనుకోండి. ఇక్కడ అన్ని కూడా పాజిటివ్ చార్జెస్ ఉన్నాయి, కానీ దాంతో పాటు కొన్ని నెగిటివ్ చార్జెస్ కూడా ఉన్నాయి మనకి. కొన్ని నెగిటివ్ కూడా ఉన్నాయి అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ అంటే పాజిటివ్తో పాటు నెగిటివ్ కూడా ఉంది. ఇక్కడ మెజారిటీ మనకి ఏముంది? ఇక్కడ మెజారిటీ వచ్చేసి పాజిటివ్ ఉంది కాబట్టి ఇది హై potential అవుతుంది, హై potential అవుతుంది. ఇక్కడ ఏ అనే ఒక ప్లేస్ ఉందనుకోండి, ఇంకో చోట ఏ అనే ఒక సర్ఫేస్ ఉందనుకోండి. ఇక్కడ మనకి ఏముంది అంటే అన్ని నెగిటివ్సే ఉన్నాయి, అన్ని నెగిటివే ఉన్నాయి మనకి, అన్ని నెగిటివే ఉన్నాయి. కానీ కొన్ని పాజిటివ్ కూడా ఉన్నాయి అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని పాజిటివ్ కూడా ఉన్నాయి. సో ఇక్కడ మెజారిటీ నెగిటివ్ కాబట్టి ఇది లో potential అవుతుంది, ఇది హై potential అవుతుంది. ఇప్పుడు ఈ పాజిటివ్ ఛార్జ్ పైన కొంత వర్క్ చేసి ఈ ఛార్జ్ ఇక్కడ నుంచి ఇక్కడ తీసుకెళ్లేదాన్ని మనం potential difference అంటాము. ఓకే, వీటికి మధ్య ఉన్న potential ని, అంటే ఇక్కడ హై potential, ఇక్కడ లో potential ఉంది. ఈ డిఫరెన్స్ మనం ఏమంటామంటే potential difference అంటాం, potential difference అంటాము. ఇంకోలా చెప్పాలి అంటే work done on a unit positive charge, okay, unit positive charge to move from high potential to low potential is called potential difference. ఇలా కూడా చెప్పవచ్చు అనమాట. ఇప్పుడు ఒక బ్యాటరీ తీసుకొని ఒక న్యూ బ్యాటరీని, దీన్ని నెగిటివ్ అంటాం, ఇది పాజిటివ్ అవుతుంది. దీన్ని కనుక మనం ఒక వైర్ని కనెక్ట్ చేసినట్లయితే దీని లోపల ఒక ఎలక్ట్రిక్ ఫీల్డ్ జనరేట్ అవుతుంది, ఎలక్ట్రిక్ ఫీల్డ్ జనరేట్ అవుతుంది. అండ్ ఈ ఎలక్ట్రిక్ ఫీల్డ్ ఈ చార్జెస్ని ఒక స్పెసిఫిక్ డైరెక్షన్లో మూవ్ అయ్యేలా చేస్తుంది. ఎక్కడి నుంచి? ఇగో ఈ నెగిటివ్ నుంచి పాజిటివ్కి. అప్పుడు కరెంట్ అనేది ఈ పాజిటివ్ నుంచి నెగిటివ్కి వెళ్తూ ఉంటుంది, ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్తూ ఉంటుంది. ఇక్కడ కరెంట్ అన్నా ఒకటే, ఎలక్ట్రిక్ ఫీల్డ్ అన్నా ఒకేలా మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? ఈ రెండు ఆపోజిట్ డైరెక్షన్లో ఉంటాయి అన్నమాట. ఓకే, ఇప్పుడు ఈ బ్యాటరీ ఇక్కడ ఉన్నప్పుడు, మనకు ఈ కండక్టర్లో మొత్తం కూడా చాలా ఫ్రీ ఎలక్ట్రాన్స్ ఉంటాయి. ఇవన్నీ ఫ్రీ చార్జెస్ అంటే ఎలక్ట్రాన్స్ ఉంటాయి అనమాట. ఇవన్నీ ఫ్రీ ఎలక్ట్రాన్స్ అనమాట. ఈ ఫ్రీ ఎలక్ట్రాన్స్ ఇక్కడ ఉన్నప్పుడు వీటి మధ్య ఒక అట్రాక్షన్ ఫోర్స్ వల్ల, ఒక ఎలక్ట్రాన్ లోపలికి వెళ్తుంది, ఒక ఎలక్ట్రాన్ లోపలికి వెళ్తుంది. ఓకే, ఈ ఎలక్ట్రాన్ లోపలికి వెళ్ళిన ఎలక్ట్రాన్ లోపల ఇన్బ్యాలెన్స్ అవడం వల్ల, అంటే చార్జ్ ఇన్బ్యాలెన్స్ అవడం వల్ల ఎలక్ట్రాన్ ఇక్కడ నుంచి ఇక్కడికి తీసుకెళ్ళాలి. మరి ఎవరు తీసుకెళ్తారు ఆ ఎలక్ట్రాన్ని? ఆ ఎలక్ట్రాన్ తీసుకెళ్లాలంటే దీని లోపల ఉన్న కెమికల్ అనేది కొంత వర్క్ చేయాల్సి ఉంటుంది. దాన్నే మనము కెమికల్ ఫోర్స్ అంటాము. అంటే ఈ ఎలక్ట్రాన్ ఈ పాజిటివ్ చార్జ్, ఈ నెగిటివ్ చార్జ్ ఇటు తీసుకెళ్ళినప్పుడు అదే టైంలో ఒక పాజిటివ్ ఇటువైపు నుంచి ఇటువైపు వస్తూ ఉంటుంది. అంటే ఒక ఛార్జ్ని ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి మూవ్ అవ్వడానికి కొంత వర్క్ అనేది చేయాల్సి ఉంటుంది. ఆ వర్క్కి ఎవరు చేస్తారు? ఇక్కడ బ్యాటరీ చేస్తుంది. అంటే బ్యాటరీలో ఉన్న కెమికల్ చేస్తుంది. దాన్ని మనం కెమికల్ ఫోర్స్ అంటాం. మళ్ళీ అదే రాయవచ్చు అనమాట. potential difference. ఇక్కడ potential difference మనం ఏమంటామంటే EMF అంటాము, ఎలక్ట్రోమోటివ్ ఫోర్స్ అంటాము. EMF అంటే బ్యాటరీలో ఉండే ఈ potential difference మనం ఇంకోలా చెప్పవచ్చు, EMF అని చెప్పవచ్చు, ఎలక్ట్రోమోటివ్ ఫోర్స్ అనమాట. మరి ఎలక్ట్రోమోటివ్ ఫోర్స్ ఎలా చెప్తాం మనం? దీన్నే వోల్ట్ అని కూడా చెప్పవచ్చు, అదే potential difference చెప్పవచ్చు. మళ్ళీ same work done on a unit positive charge to move from negative terminal to positive terminal అనమాట. Negative to positive terminal. So ఇక్కడ నుంచి ఇక్కడికి పంపడానికి ఎంత వర్క్ అయింది దాన్ని మనం potential difference అంటున్నాం. మళ్ళీ అదే వర్క్, అదే వర్డ్ అంటున్నాము, W by Q అనమాట. ఇక్కడ క్యూ అంటే చార్జ్. మరి ఇక్కడ ఫోర్స్ అప్లై అయింది కదా, ఎవరు ఫోర్స్ అప్లై చేశారు ఇక్కడ? Chemical force. So దీన్ని మనం FC అంటాం అనమాట. ఎంత డిస్టెన్స్ మూవ్ అయింది? ఇగో ఇక్కడ నుంచి ఇక్కడ డిస్టెన్స్ మూవ్ అయింది అనమాట. దాన్ని డి అని తీసుకుందాము. అప్పుడు బై బై క్యూ అవుతుంది. మనకి అక్కడ ఇక్కడ రెండు ఒకేలా వచ్చాయి. అక్కడ potential difference లో కానీ ఇక్కడ EMF లో కానీ రెండు కూడా ఒకేలా ఉన్నాయి. అక్కడ కూడా మనకి EMF లో కూడా సేమ్ అదే formula, force Q by W by Q వచ్చింది. potential difference లో కూడా మనకి W by Q వచ్చింది. అంటే ఈ రెండు కూడా సేమ్ అని చెప్పొచ్చు మనం. ఓకేనా? కానీ డిఫరెన్స్ ఏంటి అంటే అక్కడ work done by the electric force అయితే ఇక్కడ మాత్రం work done by chemical force అవుతుంది. అదే డిఫరెన్స్ అవుతుంది. సో EMF also ఒక టైప్ ఆఫ్ potential difference అవుతుంది. దీనికి కూడా యూనిట్ అదే అవుతుంది, జౌల్ పర్ కూలుమ్ అంటే వోల్టే అవుతుంది. అంటే unit of EMF also volt అనమాట, ఆర్ వోల్టేజ్ అంటాము. ఒక 4-5 బ్యాటరీలు తీసుకొని వైర్ అలాగనే ఒక మెటల్ పీస్ తీసుకొని సర్క్యూట్ని కనెక్ట్ చేద్దాము. సో ఇది ఒక బ్యాటరీ తీసుకుంటున్నాను నేను, ఇక్కడ ఒక బ్యాటరీ తీసుకున్నాను, రైట్. అలాగనే ఇక్కడ నుంచి స్విచ్ని కనెక్ట్ చేస్తున్నాను, ఓకేనా. ఇక్కడ ఒక కొంత గ్యాప్ ఇచ్చాను. ఈ గ్యాప్లో మనం ఏం చేద్దామంటే ఇక్కడ ఒక మెటల్ రాడ్ని కానీ లేకపోతే ఒక నిక్రోమ్ వైర్ని పెడదాము. నిక్రోమ్ వైర్ని పెట్టేసాం అనుకోండి. ఇక్కడ వి అంటే వోల్ట్ మీటర్ అనమాట. వి అంటే volt meter, okay, volt meter ఉంటుంది మనకి. ఇక్కడ మనం ఒక అమ్మీటర్ని కనెక్ట్ చేద్దాము. ఇక్కడ వోల్ట్ మీటర్ అంటే వోల్టేజ్ని మెజర్ చేసేది, ఓకేనా, వోల్టేజ్ని మెజర్ చేసేది. అమ్మీటర్ అంటే కరెంట్ని మెజర్ చేసేది, కరెంట్ని మెజర్ చేసేది గుర్తుపెట్టుకోవాలి. వోల్ట్ మీటర్ ఎప్పుడు కూడాను ప్యారలల్ కనెక్షన్లో కనెక్ట్ అయి ఉంటుంది, కానీ అమ్మీటర్ మాత్రం సిరీస్ కనెక్షన్లో ఉంటుంది. వీటిని రివర్స్ కనెక్ట్ చేయకూడదు, ఓకేనా. వోల్ట్ మీటర్కి మనకు హై రెసిస్టెన్స్ ఉంటుంది, ఇక్కడ అమ్మీటర్కి లో రెసిస్టెన్స్ ఉంటుంది, ఓకేనా. ఈ విషయం చాలా చాలా ఇంపార్టెంట్, ఇవి గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఓకే, నా ఇప్పుడు మనం స్విచ్ ఆన్ చేయగానే దీని నుంచి కరెంట్ పాస్ అయిపోతుంది. ఓకే, ఈ వైర్ నుంచి కరెంట్ పాస్ అవుతుంది. ఇక్కడ వోల్ట్ మీటర్లో మనకు వోల్టేజ్ రీడింగ్ వస్తుంది, అమ్మీటర్లో అమ్మీటర్ రీడింగ్ వస్తుంది. వీటిని మనం కనుక ఒక టేబుల్లో కనుక ఒక టేబుల్లో కనుక మార్క్ చేసుకుంటే, నోట్ చేసుకుంటే, ఓకే, ఇది వోల్టేజ్ వాల్యూ, ఇది ammeter value, current I value, V by I తీసుకున్నాం అనుకోండి. సో మనకి ఇక్కడ వచ్చిన వాల్యూస్ అన్ని కూడా దీంట్లో నోట్ చేసుకుంటే ఒక విషయాన్ని మనం అబ్జర్వ్ చేస్తాం అనమాట. ఒక బ్యాటరీ పెట్టాము, రీడింగ్ కూడా నోట్ చేసుకున్నాము, కొంత వాల్యూ వచ్చింది. మళ్ళీ ఒక బ్యాటరీ బదులుగా మనము రెండు బ్యాటరీ తీసుకున్నాము, ఓకే, అండ్ 2 బ్యాటరీ తీసుకున్నాము, మళ్ళీ రీడింగ్ నోట్, మళ్ళీ స్విచ్ ఆన్ చేసాము, రీడింగ్ వచ్చింది, నోట్ చేసుకున్నాము. ఇక్కడ వి వాల్యూ చేసుకున్నాము, I value చేసుకున్నాము, వి బై I find చేసాము. అలాగనే రెండు బ్యాటరీ బదులుగా మనం మూడు బ్యాటరీ తీసుకుందాం అనుకోండి. అప్పుడు మళ్ళీ తీసుకుంటే మళ్ళీ స్విచ్ ఆన్ చేసి మళ్ళీ ఇక్కడ మనం కాపీ చేసుకుంటాము, I V value ఇంకా I value copy చేసుకుంటాము. అప్పుడు మనకి రెండు వాల్యూ వచ్చేస్తుంది. సో ఫైనల్గా ఇవన్నీ చెక్ చేస్తే మనకి ఇవన్నీ ఈక్వల్ వాల్యూస్ వస్తాయి, ఈక్వల్గా వాల్యూస్ వస్తాయి, అంటే ఏమి చేంజ్ అవ్వదు అనమాట. అంటే దీని నుంచి మనం ఏమని చెప్పవచ్చు, V by I equals to constant అని చెప్పవచ్చు. స్థిరంగా ఉంటుంది, కాన్స్టెంట్గా ఉంటుంది. అంటే వోల్టేజ్ బై కరెంట్ ఈక్వల్స్ టు కాన్స్టెంట్గా ఉంటుంది, కాన్స్టెంట్గా ఉంటుంది. ఇలా కాన్స్టెంట్ వస్తుంది అని చెప్పింది ఎవరు అంటే సర్ జార్జ్ సీమన్ ఓమ్ అనమాట. తను చెప్పాడు. అందుకే ఇలా ఓమ్స్ లాగా ఫేమస్ అయింది. ఇంకా దీన్ని ఎలా డిఫైన్ చేస్తారంటే potential difference end of the conductor is directly proportional to current passes through it. మనం దీన్ని ఎలా డిరైవ్ చేయవచ్చు? ఇప్పుడు ఈ ఐని అటువైపు పంపిస్తే, మనకి కాన్స్టెంట్ ఇంటూ కాన్స్టెంట్ ఇంటూ I వస్తుంది. అలాగనే దీన్ని కాన్స్టెంట్ సింబల్ తీసేస్తే మనకి ప్రపోర్షనల్ సింబల్ వస్తుంది. అంటే V is proportional to I అంటాము. దీన్ని ఈ స్టేట్మెంట్ ఇచ్చింది ఎవరు అంటే జార్జ్ సీమన్ ఓమ్. అండ్ ఈ లా వచ్చేసి ఓమ్స్ లాగా ఫేమస్ అయింది. అయితే ఈ లాలో ఒక చిన్న విషయం ఉంది. ఏంటంటే ఈ లా అనేది ఎప్పుడు కూడాను కాన్స్టెంట్ టెంపరేచర్ దగ్గర మాత్రమే అప్లికేబుల్ అవుతుంది. అలాగనే ఈ లా అనేది అన్నిటికీ అప్లికేబుల్ అవ్వదు. సో ఏ మెటీరియల్ అయితే ఈ లాని ఒబే చేసాయో వాటిని ఓమిక్ కండక్టర్ అంటారు. ఏవైతే ఈ లాని ఒబే చేయవో వాటిని నాన్ ఓమిక్ కండక్టర్ అంటారు. ఏవైతే ఒబే చేసే వాటిని ఓమిక్ కండక్టర్, ఏవైతే ఒబే చేయవో వాటిని నాన్ ఓమిక్ కండక్టర్ అంటారు అనమాట. ఓమిక్ కండక్టర్ ఎగ్జాంపుల్ ఏంటి అంటే అన్ని మెటల్స్ ఒబే చేస్తాయి కాబట్టి అవన్నీ కూడా ఏమవుతాయి మనకి ఓమిక్ కండక్టర్ అవుతాయి అనమాట. నాన్ ఓమిక్ ఎగ్జాంపుల్ ఏంటంటే gases conductor, semi conductors, okay, ICs, అలాగనే వాటర్ లిక్విడ్ కండక్టర్స్. ఇవి వచ్చేసి ఏంటంటే నాన్ ఓమిక్ కండక్టర్ అయి ఉంటుంది. అలానే మనము ఈ ఓమ్స్ కనుక మనం ఒక డయాగ్రామ్ డ్రా, ఒక గ్రాఫ్ని డ్రా చేస్తే మనకు ఒక straight line from the origin నుంచి వస్తుంది. ఇటువైపుకి వోల్టేజ్ని, ఇటువైపు కరెంట్ ఐని తీసుకొని మనం డ్రా చేస్తే ఒక straight line from the origin నుంచి వస్తుంది. అలాగనే ఓమిక్ కండక్టర్ కనుక మనము ఓమ్స్ లాని అప్లై చేసి దానికి కనుక మనం గ్రాఫ్ డ్రా చేస్తే మనకి కరువు లైన్ వస్తుంది. ఇలాగా కరువు లైన్ వస్తుంది. ఇదేమో ఓమిక్ కండక్టర్కి, ఓమిక్ కండక్టర్కి, ఇవి వచ్చేసి ఏంటంటే నాన్ ఓమిక్ కండక్టర్కి, నాన్ ఓమిక్ కండక్టర్కి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మరిన్ని విషయాలు డిస్కస్ చేద్దాము. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.